డాక్టర్ లగుడు గోవిందరావు, రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ వెలమ సంక్షేమ సంఘం. ఆంధ్రప్రదేశ్ వెలమ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నేడు విజయవాడ ప్రెస్ క్లబ్ వేదికగా వెలమ హక్కుల సాధన కోసం వెలమ డిమాండ్లను నెరవేర్చాలని ప్రధానమైనటువంటి డిమాండ్తో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 50 లక్షల పైబడి ఉన్నటువంటి జనాభా కలిగినటువంటి వెలమ సామాజిక వర్గానికి ఆర్థిక, సామాజిక విభిన్న రంగాల్లో నామినేటెడ్ పోస్టులు కూడా తగిన ప్రాధాన్యత కల్పించాలని, వెలమ సామాజిక వర్గాన్ని బీసీడీ జాబితా నుంచి బీసీఏ జాబితాలో కూడా మార్చాలని, వెలమ మహిళలకు వెలమ నేస్తం పథకాన్ని కూడా తక్షణమే అమలు చేయాలని, వెలమ నిరుద్యోగులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాలని, అదేవిధంగా వెలమ సామాజిక వర్గానికి అన్ని జిల్లాల్లో కూడా ఈ యొక్క భవన నిర్మాణాలు కూడా స్థలాలు కేటాయించాలని, వెలమ డిమాండ్లు సమస్యల పరిష్కారం కోసం త్వరలోనే విశాఖపట్నం వేదిక వెలమ మహాగర్జన కూడా నిర్వహిస్తున్నామని ఇందు మూలంగా పిలుపునిస్తున్నాం. జై వెలమ.
గౌరవనీయులైన రాష్ట్ర వెలమ సంఘ అధ్యక్షులు లగుడు గోవిందరావు గారు అధ్యక్షుల ఆధ్వర్యంలో వెలమ సంక్షేమ సంఘం మధ్యతరగతి బీసీ వర్గాలకు చెందినటువంటి హక్కుల కోసం వారి పోరాటం సాధనలో భాగంగా ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. వారు నిర్వహించినటువంటి ఈ ప్రెస్ మీట్లో వారి డిమాండ్లో ముఖ్యమైనటువంటిది బీసీడీ నుంచి ఏలోకి మార్చడం, ఆ తర్వాత వివిధ రంగాల్లో గవర్నమెంట్ వివిధ రంగాల్లో నామినేటెడ్ పోస్టులుగా కానీ, ప్రభుత్వ ఉద్యోగంలో కానీ, ఆ దామాషా ప్రకారం రిజర్వేషన్ పరంగా కానీ ఏ విధంగానైనా రాకపోవడం వల్ల వారు ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహించి ముందు ముందు దీని కార్యాచరణను బలోపేతంగా చేయడానికి వారికి మేము ఎల్లప్పుడూ కృషి చేస్తామని విజయవాడ వెలమ సంక్షేమ సంఘం తరఫున నేను విన్నవించుకుంటున్నాను.